ముందుగా గోరు చిక్కుళ్ళను ఉడకబెట్టి ప్రక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్, ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లి వేసిన తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలి. తర్వాత పసుపు వేసుకొని ఆ తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఈ ఉడకబెట్టిన గోరు చిక్కుళ్ళను వేయించుకోవాలి. అంతా కలిపేంత వరకు కలియ తిప్పాలి. చిక్కుడుకాయ కొంత మాగేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వెయిట్ చేయాలి. అనంతరం తగినంత కారము వేసుకోవాలి. తరువాత తగినంత కలియదిప్పుతూ కారం కలిసేంత వరకు తిప్పుకోవాలి. అనంతరం తగినంత సాల్ట్ వేసుకొని
ఒక 5 నిమిషాలు స్టవ్ మీద అంతే ఉంచి అనంతరం సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me money.